పూణేలోని చేంచువాడాకు చెందిన విప్లవ త్రయం దామోదర్ హరి చాపేకర్, బాలకృష్ణ హరి చాపేకర్, వాసుదేవ హరి చాపేకర్. ఒకే కుటుంబానికి చెందిన ఈ ముగ్గురు అన్నదమ్ములు భరతమాత సంకెళ్లు తెంచటానికి ఉరి శిక్షను కూడా చిరునవ్వుతో స్వీకరించారు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో మహారాష్ట్ర పూణే జిల్లాలో తీవ్రమైన ప్లేగు వ్యాధి వల్ల చాలామంది చనిపోగా మరికొందరు ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయారు. దాంతో బ్రిటిష్ ప్రభుత్వం ప్లేగు వ్యాధిని నివారించడానికై ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. అందుకుగాను ఇండియన్ సివిల్ సర్వీసెస్ అధికారి వాల్టర్ చార్లెస్ రాండ్ను ఈ కమిటీకి అధ్యక్షుడిగా నియమించింది. అయితే రాండ్ వైద్యులకు బదులుగా కొంత సైన్యాన్ని తనకు మద్దతుగా తీసుకుని వెళ్ళాడు. ప్లేగు వ్యాధిని నివారించటానికి బదులుగా అమాయకపు ప్రజలపై తన అధికార ధోరణిని ప్రదర్శించాడు. బహిరంగంగానే మహిళలతో సహా అందరినీ ప్లేగు వైద్యానికి చేస్తున్న పరీక్షల పేరుతో తనిఖీ చేసేవారు. అదేవిధంగా మతపరమైన చిహ్నాలను, ప్రదేశాలను ధ్వంసం చేశారు. కనీసం చనిపోయిన వారి శవాలను దహనం కూడా చేయనిచ్చేవారు కాదు. ఇలా అక్కడ జరుగుతున్న బ్రిటిష్ వారి దురాగతాలన్నింటినీ బాలగంగాధర తిలక్ తన పత్రిక అయిన కేసరిలో రాశారు. బాలగంగాధర తిలక్ ద్వారా ప్రేరణ పొందిన ఈ చాపేకర్ సోదరులు ర్యాండ్పై తగిన చర్యలు తీసుకోవాలని అనుకున్నారు. బ్రిటిష్ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత కారణంగా ర్యాండ్ను చంపాలని నిర్ణయించుకొని అందుకు అనుగుణంగా ఒక పథకం పన్నారు. అదే సమయంలో ఇంగ్లాండును పరిపాలించే విక్టోరియా మహారాణికి అరవై సంవత్సరాలు నిండాయి. ఆ సందర్భాన్ని బ్రిటిష్ పాలకులు భారతదేశమంతా ఉత్సవాలు జరిపారు. పూణేలో కూడా పద్దెనిమిది వందల తొంభై ఏడు జూన్ ఇరవై రెండులో ఆ ఉత్సవాలు జరిగాయి. ఆ సమయంలోనే ర్యాండ్ను కాల్చి చంపాలని పథకం వేశారు. ఉత్సవాలకు హాజరై తిరుగు ప్రయాణమైన ర్యాండ్ను, అతని వెంట ఉన్న లెఫ్టినెంట్ను కాల్చివేశారు చాపేకర్ సోదరులు. లెఫ్టినెంట్ అక్కడికక్కడే చనిపోగా ర్యాండ్ కొన్ని రోజుల తర్వాత చనిపోయాడు. తర్వాత జరిగిన బ్రిటిష్ ప్రభుత్వ విచారణలో చాపేకర్ సోదరులు హత్య చేసినట్లు తేలింది. కొందరు అందించిన సమాచారం వల్ల బ్రిటిష్ వాళ్ళు దామోదర్ చాపేకర్ను అరెస్ట్ చేశారు. అతన్ని దోషిగా నిర్ధారించిన కోర్టు పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది ఏప్రిల్ పద్దెనిమిదిన దామోదర్ను ఉరితీసింది. ఆ సమయానికి అతని వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. ఆ తర్వాత దామోదర్ సోదరుడైన బాలకృష్ణ కూడా పట్టుబడ్డాడు. అందుకు కారణమైన వ్యక్తులను శిక్షించేందుకు వాసుదేవ హరి చాపేకర్తో పాటుగా మహదేవ రానడే, ఖండో విష్ణు సాఠే ప్రయత్నించారు. కానీ అదే రోజు సాయంత్రం ఒక కానిస్టేబుల్ను చంపే ప్రయత్నంలో వీళ్ళందరూ పోలీసులకు పట్టబడ్డారు. ప్రభుత్వం వీరందరిపైన కేసు పెట్టి విచారించింది. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది మే ఎనిమిదిన వాసుదేవ చాపేకర్ను, మే పదిన మహదేవ రానడేను, మే పన్నెండున బాలకృష్ణ చాపేకర్లను ఉరితీశారు. అప్పుడు వాసుదేవ చాపేకర్ వయసు కేవలం పద్దెనిమిది సంవత్సరాలు, బాలకృష్ణ చాపేకర్ వయసు ఇరవై నాలుగేళ్లు. అంతేకాకుండా రాండును ఉరితీయడానికి కేసరి పత్రికలో ప్రచురితమైన వ్యాసం, అందుకు కారణమైన బాల గంగాధర తిలక్ను కూడా బ్రిటిష్ ప్రభుత్వం కొన్ని సంవత్సరాలు నిర్బంధంలో ఉంచింది. కానీ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఉరికంబాన్ని సైతం ముద్దాడిన ఈ సోదరుల ప్రాణత్యాగం దేశవ్యాప్తంగా ఆంగ్లేయులకు వ్యతిరేకంగా జరిగిన అనేక విప్లవ కార్యకలాపాలకు స్ఫూర్తినిచ్చింది.